ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయి, క్యాన్సర్ అది తరచుగా చిన్న వ్రణము నుండి పెరుగును. అక్కడ వాపు, వాయువు ఏర్పడి తద్వారా క్యాన్సర్ వృద్ధి అగును. హిస్లాప్, మీరు ఆఖరి దశలో ఉన్న క్యాన్సర్ను కూడా నివారణ చేయుదురా? సాయి, అవును, నీకు తెలిసిన ఆ వ్యక్తి మంచి ఉదాహరణ. ఆమె తీవ్రమైన క్యాన్సర్తో బాధపడుతుండెను. వైద్యులు ఆశ వదులుకొని గొట్టములను తీసివేసి కుట్లు వేసి ఇంకా కొన్ని రోజులే బ్రతుకునని చెప్పారు. ఇప్పుడు ఆమె పూర్ణ ఆరోగ్యముతో రోజంతా కష్టపడి పని చేయగలుగుతున్నది. హిస్లాప్, కర్మ పరిపక్వమైనప్పుడే మీరు ఆ విధముగా చేయుదురా? సాయి, లేదు, నాకు ఆ వ్యక్తి పట్ల సంతృప్తి కలిగిన తక్షణమే స్వస్థత చేకూర్చేదను. కర్మ ప్రభావం ఏమీ ఉండదు. హిస్లాప్, ఇది చాలా ప్రాముఖ్యం కలిగిన సమాచారం. మీ అనుగ్రహంతో వ్యాధి నివారణ పొందలేని వారు తమ కర్మ ఇంకా పరిపక్వము కాలేదని చెప్తుంటారు. సాయి, ఆ వ్యక్తికి నిర్మల హృదయం ఉన్నట్లయితే, అతను నా బోధనను ఆచరించుతున్నట్లయితే నా అనుగ్రహము అనిచ్ఛాపూర్వముగా అమృతధారలో ప్రవహించును. ఏ కర్మ దానికి అడ్డు రాలేదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.